హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను స్వీట్ కార్న్తో పొంగనాలు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. స్వీట్ కార్న్ మనకు హెల్త్కు చాలా మంచిది కదండి. ఈ పొంగనాలను బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, లేదంటే స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. ముందుగా దీనికి ఒక పెద్ద స్వీట్ కార్న్ తీసుకొని ఒలిచి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని హాఫ్ స్వీట్ కార్న్ను మిక్సీ వేసుకోవాలి. హాఫ్ స్వీట్ కార్న్ను అలాగే ఉంచుకోవాలి. ఈ మిక్సీ వేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లో వేసుకొని మిగిలిన స్వీట్ కార్న్ని అందులో వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ పౌడర్ మొత్తము కలుపుకోవాలి. తర్వాత ఇందులో తగినన్ని వాటర్ వేసుకొని పిండి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. లేదంటే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. తర్వాత మనం స్టవ్ మీద పొంగనాల ప్యాన్ను పెట్టుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్న పొంగనాల మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ గుంతల్లో వేసుకోవాలి. ఇలా అన్ని గుంతల్లో వేసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని దీనిపైన ఒక ప్లేట్ ఉంచుకోవాలి. ఇలా ప్లేట్ ఉంచుకున్న తర్వాత ఇవి కాలేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని 4 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా పుదీనా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తగినంత సాల్ట్ అంటే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక పెద్ద టమాటోను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా వచ్చేసింది కదా, ఇది మనకు కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది. తర్వాత ఇవి కాలినాయేమో చూద్దాము. బాగా కాలాయండి, బాగా రెడ్ కలర్లో బాగా రోస్ట్గా వచ్చాయి.
వీటిని ఒక్కొక్కటిగా ఈ విధంగా కింది వైపుకి తిప్పుకోవాలి. ఇలా అన్నీ తిప్పుకున్న తర్వాత అడుగు వైపున కూడా కాలనిచ్చి తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇవి పైన రోస్ట్గా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ పొంగనాల్లో ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి అలాగే తినేయచ్చు. నేను కొంచెం స్పైసీగా తినాలని స్పైసీ కొత్తిమీర చట్నీ ప్రిపేర్ చేశాను. పొంగనాలను ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొత్తిమీర చట్నీతో తింటే ఆహా ఏమి రుచి అనాల్సిందే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.